నుంచి Allu Arjun ఎగ్జిట్ అయిపోయాడు. అసలు మెగా ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్ ఏంటి, అల్లు అల్లు అర్జున్ ఎగ్జిట్ అవ్వడం ఏంటి అంటే, ఈ Mega Family మొత్తాన్ని కలిపి ఒక వాట్సాప్ గ్రూప్ అనేది ఒక గ్రూప్ క్రియేట్ చేశారు. అది ఎందుకంటే ఏదైతే ఉందో వాళ్ళ ఏదైతే మెగా ఫ్యామిలీలో దాదాపు ఒక అర డజన్ మంది హీ హీరోలు ఉన్నారు, అది అందరూ తెలిసిన విషయమే. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ సొంత విషయాలు ఏదైతే ఉందో వాళ్ళ మూవీ అప్డేట్స్ అవన్నీ ఏదైతే ఉందో ఆ వాట్సాప్ గ్రూప్లో వాళ్ళ ఫ్యామిలీ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా ఇవన్నీ ఆ గ్రూప్లో అనేది ఒకళ్ళొకళ్ళ గ్రూప్లో కమ్యూనికేట్ అవుతున్నారు. అయితే దాంట్లోంచి Allu Arjun అసలు ఆ గ్రూప్లోంచి ఎందుకు ఎగ్జిట్ అవ్వాల్సి వచ్చిందంటే దీని అంతటికీ కారణం janasena అధినేత Pawan Kalyan సోదరుడు కొణిదెల నాగబాబు. నాగబాబు ఎందుకు కారణం అంటే ఏదైతే ఉందో ఇప్పుడు నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి రవిచంద్ర కిషోర్ రెడ్డి అతనికి మద్దతుగా Allu Arjun అనేది అతన్ని గెలిపించాలని చెప్పేసి అతనికి మద్దతు అనేది తెలిపాడు నంద్యాల వెళ్ళేసి. అయితే Nagendrababu దీ అమ్మాయి వెంటనే ఏదైతే ఉందో స్పందించి తన ట్విట్టర్ ద్వారా పరాయి వాడైనా సరే మనతో పనిచేసేవాడు మనవాడు కాదు, మనవాడు అయ్యిండి పనిచేస్తే అని చెప్పేసి ఆ ట్విట్టర్లో Allu Arjun గురించి చాలా వ్యంగ్యంగా అనేది పోస్ట్ చేశాడు. దీంతో Allu Arjun అభిమానులకి చిర్రెత్తుకొచ్చింది ఒకసారిగా. అటు చూస్తే Ysr Congress పార్టీ అభిమానులు కూడా, Allu Arjun అభిమానులు ఇటు Ysr Congress అభిమానులు ఇద్దరూ కలిపి Nagendrababu మీద ట్వీట్ల దాడి చేశారు. దీంతో Nagendrababu గారు దెబ్బమ్మడికి ఏదైతే ఉందో తన ట్విట్టర్ అకౌంట్ని దుకాణం సర్దుకోవాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు ముఖ్యంగా చూసినట్లయితే అసలు ఎందుకు ఇది వాట్సాప్ గ్రూప్లో నుంచి Allu Arjun ఎగ్జి ఎగ్జిట్ అయ్యాడంటే దీని అందరికీ కారణం Nagendrababu అని చెప్పుకున్నాం కదా మనం. ఇప్పుడు అటు చూస్తే ఈ మెగా ఫ్యామిలీలో అసలు ఈ ఇలాంటి ఈ విభేదాలు ఏదైతే ఉందో ఇప్పట్లో చల్లారలాగా లేవు. అటు చూసినట్లయితే అల్లు అరవింద్ గారు అంటే బన్నీ గారి తండ్రి, ఇటు చూస్తే అటు మెగా ఫ్యామిలీకి సర్ది చెప్పలేక ఇటు అల్లు అర్జున్కి సర్ది చెప్పలేక చాలా సతమతం అయిపోతున్నాడు. దీనిపైన ఏదైతే ఉందో అటు Mega Family కూడా ఎంతవరకు స్పందించలేదు. Allu Arjun అకౌంట్ నుంచి ఎగ్జిట్ అయిపోయాడు. ఇటు చూస్తే Allu Arjun అభిమానులు కూడా షాక్ అయిపోయారు ఒకసారిగా.